హాయ్ అండి, టుడే ఈవినింగ్ బ్లాగ్. ఇంట్లో పనులన్నీ చేసుకొని దేవుడికైతే దీపం పెట్టడానికి వచ్చేసానండి. మా దేవుడికి దీపం అయితే పెట్టుకోవడం కంప్లీట్ అయిపోయింది. దేవుడికి నైవేద్యంగా రాగి దోశ, పొద్దున చేసిన రవ్వ కేసరి అండ్ వడపప్పు బెల్లం అరటిపండు అయితే పెట్టాను. పొద్దున దీపం పెట్టినవి వద్దులే అనేసి అవన్నీ క్లీన్ చేసేసి మళ్ళీ పూలతో కొత్తగా డెకరేట్ చేసి అయితే దీపం పెట్టేశానండి. పొద్దున ఏం లేవు, తీసేసాను. మా వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. మేము ప్రతి సంవత్సరం దీపావళికి టపాసులు కాల్చే ముందల ఈ ఆమదం ఆకులను అయితే బొద్దులు అంటారు. ఈ ఆకుల్ని మూడు ఉండేటట్లుగా చూసి మిగతాదంతా కట్ చేసేయడమే. ఇలా కట్ చేసేసి ఇలా ఆకు మొత్తం దూసేసి చూడండి, ఇంత పొడవు లేకుండా సగంగా కట్ చేసేసుకోవాలి. చూడండి, ఇప్పుడు వీటికైతే మా నానమ్మ తాతయ్య ఊరి నుంచి అయితే పత్తి పంపించారండి. ఇలా తీసుకున్న పత్తిని ఈ ఆమదపు కర్రకైతే ఇలా పెట్టాలి. ఇలా ఉండదు, అలాంటప్పుడు నూనె ఇలా నూనె తడుపుకుంటూ చేసుకోవాలి. చూడండి, ఇలా ఈ పత్తిని అనేది నూనెలో తడుపుకొని ఇలా పెట్టేసుకోవడమే. టపాసులు అన్నిటికంటే ముందర వీటిని వెలిగించి టపాసులు అయితే కాల్చుకోవాలి. చూడండి, మా పూజ అయితే అయిపోయింది. మేము బొద్దులు కూడా రెడీ చేసేసుకున్నాము. మా నానమ్మ వాళ్ళ ఊరు సైడ్ అయితే ఈ బొద్దులు కాల్చిన తర్వాతే ఏ టపాసులైనా కాల్చుకుంటారు. మా నాన్న అయితే దేవుడు దండం పెట్టేసి మా నాన్న ఈ ఆమదపు బొద్దులు అయితే వెలిగిస్తున్నారు. మా నాన్న ఈ బొద్దుల్ని కాల్చిన తర్వాతే ఏ టపాసులైనా కాలుస్తాము. మా అమ్మ మా నాన్న చూడండి, చిన్న పిల్లలు అయిపోతారండి ఈ దీపావళి వస్తే చాలు. ఈ సురసురాలు, భూచక్రాలు, చుచ్చుబుడ్లు ఈ కాల్చుకుని. Happy Diwali. మా అమ్మ అయితే చూడండి భూచక్రాన్ని ఎలా కాల్చేస్తుందో. మా అమ్మ భూచక్రం కాల్చేసి పక్కైతే వెళ్ళిపోతుంది భయం పడి. మా నాన్నకి ఈ చుచ్చుబుడ్డి కాల్చడం కూడా భయమే. ఇది పెద్ద చుచ్చుబుడ్డి అండి.
మా అమ్మ పాము బిళ్ళ అయితే కాలుస్తుంది. ఆ పాము బిళ్ళ చూడండి, నిజంగా నాగుపాము అనుకుంటారండి ఎవరైనా సరే. ఈ పాము బిళ్ళలు కాలిస్తే దోమలు ఉండవు, చచ్చిపోతాయని అనేవాళ్ళు చిన్నప్పుడు. పాము బిళ్ళ చూడండి ఎంత పెద్దదిగా వచ్చిందో, అందుకనే పెద్ద పాము బిళ్ళలు తీసుకున్నాము. అమ్మ వచ్చిన పాముని ఎరగొట్టేసింది, ఇంకొక పాము బిళ్ళని అయితే వెలిగిస్తుంది. మా నాన్న ఎన్న ముద్దను కాలుస్తున్నారు. టపాసులు కాల్చడం అయిపోయింది. ఇంకా కాళ్ళు చేతులు కడుక్కొని మనం వేసుకున్న ఈ రాగి దోశ తిని లోపలికి వెళ్ళాలంట. మాకు తెలీదు, మా తాతయ్య నానమ్మ అయితే చెప్తారు ఎప్పుడు. అందుకనే నేను ఈ దీపావళి స్పెషల్ రాగి దోశ అని చెప్పాను. ఇది ఇప్పుడైతే తినేసి లోపలికి వెళ్ళాలి. లోపలికి వెళ్ళి దేవుడికి దండం పెట్టుకొని మనము ఏదైనా తినచ్చు. ఇంకా మా దీపావళి పండుగ చాలా అంటే చాలా బాగా జరిగింది. మరి మీ దీపావళి పండుగ ఎలా జరిగిందో కామెంట్ చేసి చెప్పేయండి. మాకు ఈ దీపావళి పండుగ చాలా అంటే చాలా స్పెషల్ అండి. ఎందుకంటే మనం యూట్యూబ్ స్టార్ట్ చేశాక వచ్చిన మొదటి పండుగ ఇది. మాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. మేమైతే చాలా బాగా జరుపుకున్నాం కూడా ఈ దీపావళి పండుగని. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Okay, bye bye.